Hello friends, welcome to C V K Railways. Train number one seven two five one one seven two five two Guntur Kacheguda Guntur Express ట్రైన్కి టైమింగ్స్ అనేవి మనకి జనవరి ఫస్ట్ నుంచి చేంజ్ అయితే అవుతున్నాయి. ఈ వీడియోలో ఆ ట్రైన్ యొక్క టైమింగ్స్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number one seven two five one Guntur Kacheguda Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఇదివరకు గుంటూరులో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరేది. కాచిగూడకు వచ్చేసి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు చేరుకునేది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఈ ట్రైన్ జనవరి ఫస్ట్ నుంచి గుంటూరులో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకైతే బయలుదేరుతుంది. కాచిగూడకు వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. దాదాపుగా గంట పది నిమిషాలైతే స్పీడప్ చేశారు ట్రైన్ని. అలాగే రిటర్న్లో ఒకసారి అబ్జర్వ్ చేస్తే train number one seven two five two Kacheguda Guntur Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతిరోజు రాత్రి కాచిగూడలో రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరేది కదా. గుంటూరుకు వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు చేరుకునేది. సో జనవరి ఫస్ట్ నుంచి కొత్త టైమింగ్ ప్రకారంగా ఈ ట్రైన్ మనకి కాచిగూడలో ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. గుంటూరుకు వచ్చేసి ఉదయం పది గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. సో కాచిగూడ నుంచి గుంటూరు వైపు వెళ్ళేటప్పుడు ట్రైన్ అనేది చాలా స్పీడప్ అయితే చేశారు. మధ్యలో స్లాక్ టైం అనేది తగ్గించేశారు చాలా మటుకు. ఈ ట్రైన్ అనేది కొంచెం తక్కువ టైంలోనే మనకి హైదరాబాద్ నుంచి గుంటూరుకి అయితే ట్రావెల్ చేయనుంది జనవరి ఫస్ట్ నుంచి న్యూ టైం టేబుల్ ప్రకారము. ఇక మధ్యలో ఇంపార్టెంట్ స్టేషన్స్కి వచ్చేసి మనకి కొత్త టైం టేబుల్ ప్రకారంగా కర్నూలు సిటీకి ఒంటి గంట యాభై నిమిషాలకి అర్ధరాత్రి, డోన్కి వచ్చేసి మూడు గంటల యాభై నిమిషాలకి, నంద్యాలకి ఐదు గంటల ఇరవై నిమిషాలకి, మార్కాపూర్ రోడ్కి ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకి చేరుకుంటుంది. అలాగే గుంటూరు నుంచి కాచిగూడ వైపు వెళ్ళేటప్పుడు మార్కాపూర్ రోడ్లో రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి, నంద్యాలకు వచ్చేసి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి, డోన్కి వచ్చేసి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకి, కర్నూలు సిటీకి వచ్చేసి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి, మహబూబ్ నగర్కి వేకువజామున నాలుగు గంటల యాభై నిమిషాలకైతే ఉంటుంది. సో ఇది friends train number one seven two five one one seven two five two Kacheguda Guntur Kacheguda Express train యొక్క టైమింగ్స్ జనవరి ఫస్ట్ నుంచి చేంజ్ చేస్తున్న అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.